గమనించండి, మానవులమైనటువంటి మనం అందరము కూడా మరి పాపముల చేత, అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉండగా, ప్రభువైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం మనందరి నిమిత్తమై ఆయన పరలోకం నుంచి లోకానికి వచ్చారు. ఇట్లా ముందుకు పోయి ఇట్లా పాంప్లెట్లు పంచండి. 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు పరలోకం నుంచి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన రావటానికి కారణం ఏంటి అని అంటే, మనం అందరి నుంచి మరి దూరం అయిపోయాం. పాపములను జరిగించి, అపరాధములను జరిగించి మనం దూరం అయిపోయాం. కాబట్టి ఆ దూరాన్ని తగ్గించి దేవునితో సంబంధాన్ని పెంచాలన్న ఉద్దేశంతోనే యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం మనందరి నిమిత్తమై పరలోకం నుంచి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోనండి. యేసు ప్రభు నమ్ముకోవటం మతం మార్చుకోవటం కాదు. యేసు ప్రభు నమ్ముకోవటం కులం మార్చుకోవటం కాదు. యేసు ప్రభుని నమ్ముకోవటం అనగా మనల్ని మనం పరలోకానికి మనము సిద్ధం చేసుకోవడం అనే విషయాన్ని మీరు గుర్తించాలి. యేసు ప్రభు చెప్పాడు, "నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడని" బైబిల్ గ్రంథం సెలవిచ్చింది, యేసు ప్రభు సెలవిచ్చాడు. అదే విధముగా ప్రియులారా, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభు చాలా బహుస్పష్టంగా సెలవిచ్చాడు. కాబట్టి ఇది కూడా మనం గుర్తించాలి. మరొక మాట యేసు ప్రభు సెలవిచ్చారు. ఆయన చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మరొక మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తానని యేసు ప్రభు సెలవిచ్చారు. కాబట్టి వీటినన్నిటిని జ్ఞాపకం పెట్టుకొని మనందరి పాపముల నిమిత్తమై 2000 సంవత్సరాల క్రితం శిలువ మ్రాను పైన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మరలా మన కొరకు రాబోతున్నటువంటి ఆ యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచితే మనం కూడా చనిపోయిన తర్వాత తిరిగి లేచే గొప్ప ధన్యత, పునరుత్థానం ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి వీటినన్నిటిని జ్ఞాపకం పెట్టుకొని దేవుని ప్రజలైన మీరందరూ కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి, యేసు ప్రభు కొరకే జీవించి, యేసు ప్రభులోనే మీ జీవితాన్ని కొనసాగించి పరలోకానికి వెళ్ళాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు. ఈ అల్లంకొండ ప్రాంత ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి. వారి చేతుల కష్టాన్ని దీవించండి. మీ కృపలో భద్రపరచండి. వారి రాకపోకలు కూడా మీ తోడ్పాటునివ్వండి. ఎండాకాలంలో వడదెబ్బ కొట్టకుండా, ఎండదెబ్బ కొట్టకుండా ప్రజలందరూ కూడా ఆరోగ్యాలతో నింపబడి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పరలోకం కొరకు వెళ్ళే భాగ్యమును మీ ప్రజలకు అనుగ్రహించమని లోకరక్షకుడైన యేసునాథుని పేరిట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.